హలో నమస్తే అండి అందరికీ. ఇప్పుడు మీ దగ్గరికి 1250 SFT apartment flats అయితే తీసుకుని వచ్చానండి. మన beeramguda 100 ఫీట్ల రోడ్డుకి నియర్ బై ఉంటుందండి, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. beeramguda కమానికి వచ్చేసి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ అనేది. చుట్టూ లొకేషన్ చూసుకోవచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి, గ్రీన్ ఫీల్డ్లో ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ అనేది. పర్ SFT వచ్చేసి 5,800 చెబుతున్నారు. టోటల్ వచ్చేసి 72 lakhs అయితే చెబుతున్నారండి. negotiable price ఉంటుందండి. ఒకసారి చూడొచ్చు, పార్కింగ్ ఏరియా ఇదంతా. అపార్ట్మెంట్ ఎంటర్ అవ్వగానే పార్కింగ్ ఏరియా ఇది వచ్చేసి ఈ విధంగా ఉందండి. మీకు ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్కి వచ్చేసి 80% లోన్ వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. 1250 SFT. ఫ్లోర్కి వచ్చేసి 4 3 2 ఉంటాయండి ఫ్లాట్స్ అనేవి. చూసుకోవచ్చండి, మంచి క్వాలిటీతో అయితే కట్టి ఉన్నారు అపార్ట్మెంట్ అనేది. రోడ్డుకి నియర్ బై ఉంటుందండి. మన beeramguda రోడ్డుకి నియర్ బై ఉంటాయి, వాకబుల్ డిస్టెన్స్లో. ఎవరైనా beeramguda కమానికి ఆ మెయిన్ రోడ్డుకి నియర్ బై చూస్తున్న వారైతే కాంటాక్ట్ అవ్వండి. నియర్ బై అన్ని స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ అన్ని దగ్గర ఉంటాయండి అపార్ట్మెంట్కి అనేది. అంత 100 మీటర్ల దూరం, 150 మీటర్ల దూరంలో హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ అనేది ఉంటాయి. 80% లోన్ వస్తుందండి. 72 lakhs చెబుతున్నారు. గ్రీన్ ఫీల్డ్ అయితే ఉంటుందండి అపార్ట్మెంట్ అనేది. చూసుకోవచ్చండి. ఈస్ట్ వెస్ట్ ఉన్నాయి. ఇంక టోటల్గా 5 ఫ్లాట్స్ అయితే సేల్కున్నాయండి ఈ అపార్ట్మెంట్లో. మొత్తం సేల్ అయిపోయి ఉన్నాయి. ఇంక 5 మాత్రమే సేల్కున్నాయండి ఇందులో. ఇప్పుడు మనం చూసేది వెస్ట్ ఫేసింగ్ అండి. వెస్ట్ ఫేసింగ్ అయితే కవర్ చేస్తున్నాను చూడండి. ఈస్ట్ అయితే ఒకటే ఉందండి. వెస్ట్ అయితే మనకి 4 ఫ్లాట్స్ ఉన్నాయి ఇందులో సేల్కి. మీకు లోన్ కూడా వస్తుందండి ఈ ఫ్లాట్ అపార్ట్మెంట్కి. 80% వస్తుంది లోను. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. 100 ఫీట్ల రోడ్డుకి నియర్ బై ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లో. ఇంట్రెస్ట్ వల్ల కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మీకు నియర్ బై అపార్ట్మెంట్స్ కానీ ఫ్లాట్స్ కానీ ఏమైనా కావాలన్నా మనకి మన ఛానల్ కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద కనపడిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు హౌసెస్ కావాలన్నా ఇంకేమైనా అదర్ ప్రాపర్టీస్ ఏమైనా చూస్తున్నా కూడా మీ బడ్జెట్ ప్రకారంగా చూస్తున్నామండి, ఉంటాయండి మా దగ్గర.